ఈరోజు వీడియో చాలా ప్రత్యేకమైనది. ప్రొద్దుటూరు గుండెల్లో ఉన్న ఒక పవిత్ర స్థలం. భక్తి, ప్రశాంతత, ఆధ్యాత్మిక శక్తి అన్నీ కలిసిన చోటు ప్రొద్దుటూరు అయ్యప్ప స్వామి దేవాలయం. ఇక్కడ అడుగు పెట్టగానే ఒక పాజిటివ్ వైబ్ ఫీల్ అవుతుంది. మనసు తేలికగా అవుతుంది, ఆలోచనలు సైలెంట్ అయిపోతాయి. సో ఈ అయ్యప్ప స్వామి దేవాలయం కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో చాలా ఫేమస్. చుట్టుపక్కల ఊర్ల నుంచి మాత్రమే కాదు, ఇతర జిల్లాల నుంచి కూడా భక్తులు వస్తారు. ప్రొద్దుటూరు అంటే టౌన్ లైఫ్, ట్రేడ్, హడావుడి ఎక్కువగా ఉంటుంది. అలాంటి ప్లేస్లో ఈ టెంపుల్ ఒక స్పిరిచువల్ సెంటర్లా నిలుస్తుంది. గేట్ దగ్గర నుంచే భక్తుల సందడి కనిపిస్తుంది. స్వామి శరణమయ్యప్ప అన్న నామస్మరణ వినిపిస్తుంటే ఆటోమేటిక్గా మనసు భక్తిలోకి వెళ్ళిపోతుంది. గర్భగుడి దగ్గర లైటింగ్, పూజ ఏర్పాట్లు, అక్కడి ప్రశాంతత అన్నీ చాలా పద్ధతిగా, శ్రద్ధగా ఉంటాయి. అయ్యప్ప స్వామి అంటే కేవలం దేవుడు మాత్రమే కాదు. అయ్యప్ప స్వామి అంటే డిసిప్లైన్, నిష్ఠ, సమానత్వం. కులం లేదు, మతం లేదు, భేదం లేదు. అయ్యప్ప స్వామి భక్తి అంటే ఒక జీవన విధానం. ప్రొద్దుటూరు టెంపుల్లో ఈ భావన చాలా బాగా ఫీల్ అవుతుంది. ఇక్కడ అయ్యప్ప దీక్ష తీసుకునే భక్తులు చాలామంది ఉంటారు. బ్లాక్ డ్రెస్, మాల, నియమాలు, నిష్ఠ అన్నీ చాలా డిసిప్లైన్తో పాటిస్తారు. ఈ దీక్ష మనసును కంట్రోల్ చేయడం నేర్పిస్తుంది. ఆహారం, మాట, ఆలోచన అన్నింటిలో శుద్ధి వస్తుంది. మార్నింగ్ ఆరాధన నుంచి ఈవినింగ్ హారతి వరకు ప్రతి పూజ కూడా చాలా భక్తితో జరుగుతుంది. శబరిమల సీజన్ టైంలో అయితే ఈ టెంపుల్ ఫుల్ ఎనర్జీతో నిండిపోతుంది. హారతి టైంలో గంటల శబ్దం, శ్లోకాలు మనసుకు ఒక డివైన్ ఎక్స్పీరియన్స్ ఇస్తాయి. భజనల టైంలో అయితే వాతావరణం పూర్తిగా మారిపోతుంది. ఆ స్వామి శరణమయ్యప్ప అనే నామం ప్రతి ఒక్కరి గుండెల్లో వెళ్తుంది. ఎవరు కొత్త వాళ్ళైనా సరే ఈ భజనల్లో కూర్చుంటే మనసు నిండుగా శాంతి దొరుకుతుంది. ఈ టెంపుల్కి వచ్చిన తర్వాత టెన్షన్, స్ట్రెస్ అన్నీ బయట వదిలేసి వెళ్ళిపోవచ్చు. లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అయ్యప్ప స్వామి ముందు కూర్చుంటే మనసు తేలికవుతుంది. మండల పూజ టైంలో ఈ దేవాలయం అసలు కళ వచ్చేస్తుంది. డెకరేషన్, లైటింగ్, భక్తుల సందడి ప్రతి క్షణం ఒక ఫెస్టివల్ ఫీల్ ఇస్తుంది. ప్రొద్దుటూరు అయ్యప్ప స్వామి ఉత్సవాలు చాలా పద్ధతిగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. సో టెంపుల్ చుట్టూ ప్రశాంత వాతావరణం ఉంటుంది. ప్రసాదం చాలా శుద్ధిగా ఉంటుంది. భక్తులందరూ క్రమశిక్షణతో దర్శనం చేసుకుంటారు. ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడికి అయ్యప్ప స్వామితో ఒక పర్సనల్ కనెక్షన్ ఏర్పడుతుంది. ఏదైనా కోరుకుంటే, మనస్ఫూర్తిగా కోరుకుంటే అయ్యప్ప స్వామి వినిపించుకుంటారు అనే నమ్మకం ఇక్కడ బలంగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ప్రధాన దేవతలు శివయ్య ఆలయానికి మూల దేవుడు. లింగ రూపంలో దర్శనం శాంతి, వైరాగ్యం, జ్ఞానం ప్రసాదిస్తాడు. సో అయ్యప్ప స్వామి ధర్మశాస్త్ర అవతారం, నిష్ఠ, సమానత్వం, క్రమశిక్షణకు ప్రతీక. దీక్ష, మాల, మండల పూజలకు కేంద్ర బిందువు. పార్వతీదేవి శివయ్య సహచారి, శక్తి, కరుణ, కుటుంబం శాంతికి. అలాగే రాజరాజేశ్వరి దేవి, లక్ష్మీదేవి, సరస్వతి దేవి, దుర్గామాత ఇక్కడ అందరూ ఈ గర్భాలయంలో స్థిరపడ్డారు. ఇక్కడ ఇతర ముఖ్య దేవతలు అంటే గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, నాగదేవత, ఇంకా చాలామంది భక్తుల నమ్మకం ఏంటంటే శివయ్య, అయ్యప్ప స్వామి, అమ్మవారు ముగ్గురు కలిసి ఉన్న ఆలయం అంటే భక్తికి, శాంతికి, శక్తికి పరిపూర్ణ స్థలం. సో ప్రొద్దుటూరు అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈ దేవతామూర్తుల దర్శనం మనసుకు గాఢమైన ప్రశాంతత ఇస్తుంది. ఈ ఆలయంలో అయ్యప్ప స్వామితో పాటు శివయ్య, అమ్మవారు, సరస్వతి, లక్ష్మీదేవి ఈ దర్శనం లభించడం ఇది ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక అనుభూతి. ఒకే చోట భక్తి, శక్తి, జ్ఞానం, శాంతి అన్నీ కలిసిన ఆలయం ఇది. అంతేకాకుండా ఇక్కడ ఎంత దేవతలు ప్రతిష్ఠించడానికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. సో మొత్తంగా చెప్పాలంటే ప్రొద్దుటూరు అయ్యప్ప స్వామి దేవాలయం ఒక దేవాలయం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక అనుభూతి. భక్తి కావాలన్నా, ప్రశాంతత కావాలన్నా, లైఫ్లో ఒక పాజిటివ్ బ్రేక్ కావాలన్నా ఈ టెంపుల్ తప్పకుండా విజిట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి డివైన్ ప్లేసెస్ కావాలంటే కామెంట్ చేయండి. మరిన్ని పవిత్ర బ్లాగ్స్తో త్వరలో మళ్ళీ కలుద్దాం. స్వామి శరణమయ్యప్ప.